ఓం శ్రీ గురుభ్యో నమః. అంగారక గ్రహం, కుజగ్రహము అంటే కొన్ని రోజుల పాటు ఏదైతే మనకి గ్రహం అనేది ఆ రాశిలో ఉన్న రోజుల కంటే ఎక్కువ రోజులు ఉంటే దాన్ని స్తంభన అంటాం. ఆ స్తంభన అనేది ఏంటంటే కుజగ్రహానికి కొన్ని రోజుల పాటు స్తంభన అనేది జరుగుతుంది ఇక్కడ. అంటే కుజస్తంభన జరిగింది. అంటే కుజస్తంభన అంటే మనకి ఆగస్టు ఇరవై ఏడో తారీఖు నుండి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఒక తారీఖు వరకు కూడా యాభై ఐదు రోజుల పాటు కుజస్తంభన జరగటం, మళ్ళీ తిరిగి మిథున రాశిలో సంచారం చేసే కుజుడు కర్కాటక రాశిలోకి మళ్ళీ వెళ్ళి అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి జనవరి ఇరవై రెండో తారీఖు వరకు కూడా, జనవరి ఇరవై రెండు అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై రెండో తారీఖు వరకు తొంభై రెండు రోజుల పాటు కర్కాటక రాశిలో కూడా స్తంభన జరిగింది. దాని తర్వాత జనవరి ఇరవై రెండో తారీఖు నుంచి ఏప్రిల్ థర్డ్ వరకు మళ్ళీ మిథున రాశిలోకి సంచారం. అంటే ఇక్కడ మిథున రాశిలోంచి కర్కాటక రాశిలోకి రావటం, మళ్ళీ కర్కాటక నుంచి మిథున రాశి రావటం జరుగుతుంది. అంటే ఇక్కడ జనవరి ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి ఏప్రిల్ మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మిథున రాశిలో ఎనభై ఒక్క రోజుల పాటు సంచారం జరిగింది. మళ్ళీ ఏప్రిల్ మూడో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు కర్కాటక రాశిలో మళ్ళీ స్తంభన. అంటే మిథున రాశిలోంచి ఫస్ట్ ఆగస్టు ఇరవై ఏడు నుంచి అక్టోబర్ ఇరవై ఒకటి వరకు కూడా యాభై ఐదు రోజుల పాటు ఉండటం, మళ్ళీ కర్కాటక రాశిలోకి తొంభై రెండు రోజులు, తర్వాత మళ్ళీ జనవరి ఇరవై రెండు నుంచి ఏప్రిల్ మూడు వరకు రెండు వేల ఇరవై ఐదు ఎనభై ఒక్క రోజులు ఉండటం. అంటే మళ్ళీ ఏప్రిల్ మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆగస్టు ఇరవై ఏడో తారీఖు వరకు కూడా మళ్ళీ కర్కాటక రాశిలో సంచారం. అంటే మిథునము కర్కాటకం, మిథునము కర్కాటకం అంటే దాదాపుగా ఈ మిథున రాశిలో సంచారం చేయటం అనేది ఎక్కువ రోజులు జరుగుతుంటుంది. అంటే మిథున రాశిలో సంచారం చేయటం అని అంటే మనకి దాదాపుగా యాభై ఐదు ప్లస్ ఎనభై ఒక్క రోజులు, అంటే దాదాపుగా ఎక్కువ రోజులు మనకు సంచారం చేస్తుంటుంది. సంచారం చేయటం వల్ల ఎలా ఉంటుందంటే నూట నలభై ఆరు రోజుల పాటు మిథున రాశిలో సంచారం చేయటం, అలానే కర్కాటక రాశిలో కూడా ఎక్కువ రోజులు సంచారం చేయటం జరిగింది. దాదాపుగా ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆగస్టు ఇరవై ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు తారీఖు వరకు కూడా దాదాపుగా సంవత్సర కాలం పాటు ఏదైతే కుజస్తంభన అనేది జరిగింది. కుజస్తంభన అంటే ఏంటంటే ఏ గ్రహానికి లేనటువంటి కేవలం కుజుడికి మాత్రం వచ్చే ఒకానొక అవస్థని స్తంభన అంటారు. అంటే ఎప్పుడు కూడా ఒక రాశి నుంచి మరొక రాశికి సంచారం చేసేటప్పుడు మిగతా గ్రహాలతో కాకుండా కుజుడు ఇక్కడ ఒక్కొక్కసారి ఒక్కొక్క రాశిలో స్తంభన జరుగుతుంది. పోయిన సంవత్సరం కూడా ఈ స్తంభన అనేది జరిగింది. అంటే దీనికి ఏమిటంటే బుధ శుక్ర రవి మాసం మాసం మాసార్ధత కుజ అంటారు. గురు ద్వాదశ మాస నేత్ర సన్మానసం శనీశ్వరం అంటారు ఇక్కడ. అంటే ఏ గ్రహము ఏ రాశి యందు ఎంతెంత కాలం ప్రమాణాలు ఉండాలో అంతంత కాలం ఆ రాశిలో ఉండే ఆ గ్రహం అనేది ప్రయాణం చేస్తుంది. అటువంటిది కుజుడికి సంబంధించిన విషయాల్లో నలభై ఐదు రోజుల పాటు కుజుడు ఒక రాశి నుంచి మరో రాశికి ప్రయాణం చేస్తాడు. నలభై ఐదు రోజుల కంటే ఎక్కువగా ఉంటే దాన్ని కుజస్తంభన అంటారు. అంటే మాసం మాసార్ధత కుజ అంటారు. అంటే నెలన్నర పాటు మరి కుజుడు ఉంటే మామూలుగా ఉన్నట్టు, అంటే నలభై ఐదు రోజుల పాటు. నలభై ఐదు రోజుల కంటే ఎక్కువగా ఉంటే దాన్ని కుజస్తంభన అని అర్థం. అంటే జన్మరాశిగతే భౌమాయ రాక్షస పీడిత అంటారు. అంటే ఒక్కొక్క రాశిలో కుజుడుంటే అలాంటి సంఘటన జరుగుతాయని అర్థం. మనకేమిటి అని అంటే చాలా చోట్ల కూడా మనకి కుజుడి గురించి ప్రస్తావన వాల్మీకి రామాయణంలో కూడా చెప్పారు. అంటే వాల్మీకి రామాయణంలో కూడా రోహిణీ నక్షత్రం అన్నీ పీడించేది కుజుడని, కుజుడు రోహిణీ నక్షత్రం గురించి కూడా కొన్ని మాటలు చెప్పబడింది. అందువల్ల ఇక్కడ కుజస్తంభన అనేది చాలా ముఖ్యమైనది. కుజుడు ఏంది? భూ సంబంధమైన కారకుడు, కోర్టు వ్యవహారాలు, రియల్ ఎస్టేటు, అన్నదమ్ములు, అలానే మెడికల్ సంబంధించిన విషయాల్లో కానీ, శారీరక శ్రమ కానీ, మిషనరీ కానీ, అంటే ఇవన్నీ కూడా న్యాయస్థాన సంబంధమైన రక్షభటులు, నేవీ కానీ, అలానే సైన్యం కానీ, అలానే మేస్త్రీ పనులు చేసేవాళ్ళు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ, వ్యవసాయ భూములు కానీ, అగ్రికల్చర్ సంబంధించిన విషయాలన్నింటిలో కూడా కుజుడు కారకత్వాన్ని వహిస్తుంటాడు. మరి కుజుడు యొక్క కారకత్వాన్ని వహించేటప్పుడు అత్యంతంగా ఇక్కడ ఎక్కడ పీడించబడతారు అంటే ఇక్కడ ముఖ్యంగా ఏమిటి అని అంటే మనకి ఇంకా ముందుకు వెళితే అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖు నుంచి మనకి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఒకటవ తారీఖు వరకు కూడా కుజుడు నీచస్థానంలో ఉండి కర్కాటక రాశిలో స్తంభించి తన శత్రువైన శనితో దీర్ఘకాలంగా షష్టాష్టక స్థితిలో ఏర్పడుతుంటాడు. అంటే షష్టాష్టక స్థితి కూడా ఉంటుంది. అంటే కర్కాటక రాశిలో ఉన్న కుజుడిని శని చూస్తుంటాడు, పరస్పర వీక్షణ కలుగుతుంది. ఆ వీక్షణ కలిగిన తర్వాత రకరకాల ఉపద్రవాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మరి ఇక్కడ ఏదైతే మనకి కుజుడు యొక్క స్తంభాన్ని బట్టి మనం చూసుకోవాలి. ఎందుకంటే కుజుడు సత్వ భూ ప్రకార రోగ వ్రణ సాహస శస్త్ర అగ్ని సందర్శనోత్పాటన బాతృ కుజ అంటారు. అంటే భూ భూ భూమికి సంబంధించినవి, అన్నదమ్ములకు సంబంధించిన, అగ్నికి సంబంధించినవి, వాహన శస్త్రాలకు సంబంధించినవన్నీ కూడా మనకి కుజుడు తెలుపుతూ ఉంటాడు. అంటే కొంతమందికి అత్యంతంగా లాభపడే రాసులు ఉంటాయి, అత్యంతంగా దారుణంగా పీడ పీడించబడే కొన్ని రాసులు ఉన్నాయి, మధ్యంతర రాసులు కూడా ఉన్నాయి. కాబట్టి ఏ రాసుల వాళ్ళకి బాగుందో లేదో మనం చూసుకుందాం. ముఖ్యంగా మిథున కర్కాటక రాసుల వాళ్ళకి కొంత చెడు కాలం అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మీనము, మేషము, వృశ్చికము, ధనస్సు అంటే ఈ ఆరు రాసుల వాళ్ళకి కూడా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ మిథునము, కర్కాటకము, మీనము, మేషం, వృశ్చికం, ధనస్సు వాళ్ళు కొద్ది జాగ్రత్తగా ఉండాలి. మిగతా రాసుల వాళ్ళకి కొన్ని మంచి యోగాలు ఉండే అవకాశం అనేది ఉంటాయి. మిథున రాశి వాళ్ళకి ఈ కుజస్తంభన వల్ల జన్మంలో ఉండటం, ద్వితీయంలో ఉండటం, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను ఇందా చెప్పినట్టుగా మిథున రాశి వాళ్ళు జన్మంలో ఉంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకూడదు. ఆరోగ్యపరంగా శరీరంలో గాయాలు, దురదలు, అలానే రక్తం సంబంధించిన విషయాల్లో కానీ ఆకస్మిక ప్రయాణాలు, ఆపదలు కలిగే అవకాశాలు ఉంటాయి. ఆయుధాలతో పనిచేసేవాళ్ళు కానీ, కెమికల్ కంపెనీలో పనిచేసేవాళ్ళు కానీ, న్యాయవాదులు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, రక్షణ శాఖ వాళ్ళు కానీ చాలా జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. ఆ యంత్ర పనిముట్లు అంటే మేస్త్రీల దగ్గర నుంచి కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళ దగ్గర నుంచి కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అలానే రెండో స్థానంలో అంటే ఏమిటి, కర్కాటక రాశిలోకి కొన్ని రోజుల పాటు ఉంటాడు కాబట్టి చేయి వృత్తి వ్యాపారాలు కొన్ని కలిసి రాకుండా ఎక్కువగా భాగస్వామ్య వ్యాపారంలో పెట్టుబడులు అనేవి ఎక్కువగా పెట్టకూడదు. కోర్టు సమస్యలు రాకుండా భార్యాభర్తల మధ్యలో సర్దుబాటుతనం ఉండాలి. గొంతు సంబంధించిన వ్యాధుల విషయంలో కానీ, నేత్ర సంబంధమైన రోగాలు కానీ, చూడరాని దృశ్యాలు చూడటం కానీ, కార్య ఆటంకాలు జరగకుండా దుర్మార్గులతో ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. ఏదైనా భూములు ఇళ్ళు మనం కొనుగోలు చేసేటప్పుడు కూడా కరెక్ట్గా బిల్డర్ను చూసుకోవటం, కరెక్ట్గా ఆదాయం చూసుకోవాలి, కరెక్ట్గా పేపర్స్ ఉన్నాయా, లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయని చూసుకోవాలి. అలానే మేస్త్రీలు వర్క్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ, కన్స్ట్రక్షన్ వాళ్ళు కానీ, న్యాయవాదులు కానీ, కోర్టు సంబంధించిన విషయాలు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రక్షణ శాఖ కానీ, తర్వాత పనిముట్లు, యంత్ర సామగ్రి విషయంలో కానీ, మెడికల్ ల్యాబొరేటరీస్ కానీ, కెమికల్ కంపెనీలు చేస్తున్న వర్కర్లు కానీ, ఇళ్ళంతా వీళ్ళందరూ కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండి ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే ఇక్కడ ప్రతిదీ కూడా రోగాలు రాకుండా దీర్ఘకాలిక రోగాలు వచ్చిన వాళ్ళు కూడా చాలా జాగ్రత్త ఉండాలి. అన్నదమ్ముల మధ్యలో గొడవలు కానీ, అంటే బ్రదర్స్ మధ్యలో బాండింగ్ కానీ చాలా ఇంపార్టెంట్. అంటే ఇవన్నీ కూడా మనం ముందుకు వెళ్ళి శస్త్రచికిత్సలు జరగటం, ఆపరేషన్లు ఇలాంటివి జరిగే సూచనలు ఉంటాయి. కాబట్టి గొంతు సంబంధమైన వ్యాధులు, రుచింపని పదార్థాలు భుజించటము, నేత్ర రోగాలు, చూడరాని దృశ్యాలు అనేవి కూడా, వినరాని మాటలు వినటం కూడా జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా కార్య ఆటంకాల విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండి ముందుకెళ్ళటం మంచిది. నేను చెప్పిన పరిహారాలు చేసుకుని ముందుకెళ్ళండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంగారకుడి యొక్క ప్రభావం అనేది మనకు ఉండకుండా ఉండాలంటే తప్పకుండా అంగారకాయుధ్నే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, తత్పురుషాయ విద్యే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే కందులు, ఎర్రని వస్త్రము, ఎర్రని పూలు, ఎర్రని పదార్థాలు మంగళవారం రోజున ఉదయం పూట కుజహోరలో ఉంటుంది, కుజహోర అనేది ఉంటుంది. ఆ కుజహోరలో మనం ఇవన్నీ కూడా దానం చేయాలి. దానం చేయటంతో పాటు తప్పకుండా కొన్ని అనుసరించాల్సిన విషయాలనే ఉన్నాయి. మంగళవారం రోజున ఈ కుజస్తంభన ఇంత ఎంత కాలం అయితే ఉంటుందో మంగళవారం రోజున ఉపవాసం చేసి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. ఆరాధనతో పాటు ఏదన్నా సరే సుబ్రహ్మణ్య స్వామి యొక్క క్షేత్రాన్ని దర్శనం చేయటం ఒకటి. వివాహం కాని వాళ్ళు ముఖ్యంగా శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి యొక్క కళ్యాణం చేయటం, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయటం, కందులతో చేసిన ఏదైతే వంటకాలన్నీ కూడా ఏదన్నా సరే తయారు చేసి దేవాలయంలో ఇచ్చి భక్తులందరికీ కూడా పంచాలని ఆ దేవాలయంలో ప్రధాన అర్చకులకు చెప్పటం, అంటే ఇవన్నీ కూడా. అలానే మంగళవారం రోజున ఏదైతే మనకి రాహుకాలంలో దీపం పెట్టడం, ఇలాంటివన్నీ కూడా చేయటం వల్ల ఏంటంటే మన కుజుడి యొక్క దోషం పోయే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారశక్తిస్తంచ మంగళం ప్రణమామ్యం అని చక్కగా ఈ మంత్రాన్ని చదవండి. మంత్రాన్ని చదవటం వల్ల కూడా మనం మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీ మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.